ఇటీవలి కాలంలో బీజేపీకి సంబంధించి మహారాష్ట్రలో సంబంధించి కూడా ఉత్కంఠంగా కొనసాగింది. అయితే దీనికి సంబంధించి కూడా ABC media survey నిర్వహించినప్పుడు కూడా బీజేపీ నేత అయినటువంటి డాక్టర్ కాకాని తరుణ్ గారు కూడా గత వారం క్రితం కూడా ఏదైతే చెప్పారో అదే సర్వే దానికి తగ్గట్టుగా ఏదైతే గతంలో చెప్పినటువంటి పరిణామాలు ఏదైతే సేమ్ అదే విధిగా వచ్చినటువంటి పరిణామాలు ప్రస్తుతం అయితే మనం చూస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఇవాళ మహారాష్ట్రలో వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల గురించి పూర్తిగా విశ్లేషించడానికి బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ తరుణ్ కాకాని గారు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి సార్, గతంలో కూడా మీరు దాదాపుగా చెప్పినటువంటి ఏదైతే ఉన్నాయో స్ట్రాటజీ దానికి తగ్గట్టుగా అనుకూలంగా వచ్చింది. బీజేపీ కూడా ఒక వన్ మ్యాన్ షోగా మహారాష్ట్రలో దూసుకుపోతుంది అంటే ఏ విధంగా అంటారు అసలు?
ముందుగా మనం చూసుకున్నట్టయితే కనుక ఎగ్జిట్ పోల్ సర్వేస్ ఏవి కూడా ఇంత ల్యాండ్ స్లైడ్ విక్టరీని అంతకుముందు ఏవి కూడా చెప్పలేదు. కేవలం ABC media వారు అందించినటువంటి పోల్ సర్వే మాత్రమే మహాయుతి అలయన్స్ అత్యంత ఘన విజయం సాధించబోతుందని చెప్పేసి 19వ తారీఖున చెప్పడం జరిగింది. మరి ఇవాళ మనం రిజల్ట్స్ చూసినట్టయితే కనుక 288 సీట్లకు గాను దాదాపు 225 నుంచి 230 సీట్లు కేవలం మహాయుతి అలయన్స్ మాత్రమే గెలిచేటువంటి పరిస్థితి ఉంది. మరి బీజేపీకి సొంతంగా 125 సీట్ల వరకు గెలిచేటువంటి అవకాశం ఇక్కడ మనం చూస్తున్నాం. మరి గతంలో 2019లో కేవలం 105 సీట్లు ఉన్నటువంటి బీజేపీకి ఇవాళ అభివృద్ధి పదంలో ముంబై నగరాన్ని కానివ్వండి, అలాగే మహారాష్ట్రాన్ని కానివ్వండి, గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, అవన్నీ కూడా కలిపి ఒక రకంగా చూసుకున్నట్టయితే జనసేన పార్టీ అధినాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మహారాష్ట్రలో పర్యటించడం వల్ల అక్కడ ఉన్నటువంటి తెలుగువారి ఓట్లు కూడా మొబిలైజ్ అవటం, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇటువంటి ఓటింగ్ రావటం, మరి అమిత్ షా గారు కూడా పలుసార్లు అక్కడికి ఎలక్షన్ క్యాంపెయిన్కి విజిట్ చేయటం, ఇవన్నీ కూడా చూసినట్టయితే కనుక 105 నుంచి 125 సీట్లు మనకి, అంటే దాదాపు 20 నుంచి 25 సీట్లు గతంతో పోలిస్తే బీజేపీకి మాత్రమే సొంతంగా పెరిగినాయి. మరి అలాగే శివసేన పార్టీ కానివ్వండి, ఎన్సీపీ పార్టీ కానీ, చీలికలైనటువంటి ఈ రెండు పార్టీలు కూడా కంబైన్డ్గా దాదాపు 95 నుంచి 100 సీట్లు వచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేకపోగా పూర్తి మెజారిటీతో ప్రజా మద్దతుతో వారి యొక్క గవర్నెన్స్కి పూర్తి ఆమోద ముద్ర వేశారు. బీజేపీని దేశవ్యాప్తంగా కూడా ప్రజలు బలంగా నమ్ముతున్నారు, మోడీ గారి నాయకత్వాన్ని. అలాగే బీజేపీ అంటే సిద్ధాంతాలతో నడిచేటువంటి పార్టీ అని చెప్పేసి ఇది ఒక ఉదాహరణగా మనం ఈరోజు చూడొచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మహారాష్ట్రలో గెలిచినటువంటి గెలుపుని అందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. త్వరలోనే ఇక్కడ సంబరాలు కూడా మొదలైపోతున్నాయి. సో తప్పకుండా దేశవ్యాప్తంగా బీజేపీ గాలి అనేది వేస్తుంది. 15 ఏళ్ళు కంపల్సరీ అంటే మూడో టర్మ్ కూడా మోడీ 3.2 టర్మ్లో ఉన్నటువంటి భారతదేశానికి ఇది ఒక స్వర్ణయుగం అని చెప్పొచ్చు. తప్పకుండా ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఎన్డీఏ కూటమి గవర్నమెంటే ఉంది కాబట్టి మంచి అభివృద్ధి త్వరలో జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం.
సార్, దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు కూడా మహారాష్ట్రకు సంబంధించి ఎన్నికల ప్రచారంలో కూడా చాలా కీలకంగా ప్రచారం చేశారు. చాలా వాగ్దానాలు కూడా చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రాంతీయతను కూడా ఎక్కువ విస్మరించేటువంటి ప్రయత్నం చేశారు. కాకపోతే బీజేపీ పార్టీలో ఉన్న మాత్రం ఒకే ఒక బ్రాండ్ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ మరి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈ బ్రాండ్ల వల్లే మళ్ళీ అధికారంలోకి వన్ మ్యాన్ షోగా ఓన్లీ బీజేపీయే గతంలో కన్నా కూడా ఈసారి కూడా దాదాపుగా 100 సీట్లు పైచిలుకు సొంతంగా గెలుచుకుంది. ఇండియా కూటమి అన్ని పార్టీలు వచ్చినా కానీ ప్రాంతీయవాదం తీసుకొచ్చినా కానీ గెలవలేకపోయారు. ప్రధాన అసలు కారణం ఎజెండా ఏమై ఉంటుంది అంటారు బీజేపీకి అసలు?
ముఖ్యంగా మనం గతంలో హర్యానా ఎలక్షన్స్ కూడా చూసినట్టయితే కనుక అక్కడ కూడా ఎగ్జిట్ పోల్స్ ఏవి కూడా ఎన్డీఏ పార్టీ కానివ్వండి, అలాగే అదే భారతీయ జనతా పార్టీ కానివ్వండి, వీటికి గెలుపు అవకాశాలు తక్కువ అని చెప్పేసి చెప్పారు. వాటన్నిటిని కూడా తిరగరాస్తూ బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయడం, అక్కడ ఎన్డీఏ కూటమి రావడం కూడా జరిగింది. మరి ఇవాళ మనం ఇక్కడ చూసినట్టయితే రాహుల్ గాంధీ గారు జిలేబీ కామెంట్ ఏదైతే చేశారో అది తప్పకుండా అది బ్యాక్ ఫైర్ అయిందనేది మనకు కనిపిస్తుంది. అంటే ఇది మొత్తంగా మనం గమనిస్తే ప్రజా సమస్యల కంటే కూడా ఎంతసేపు ఒక చులకన భావన, ఒక ఎలక్షన్స్ అంటే కానివ్వండి, ఒక ప్రజాస్వామ్యం అంటే కానివ్వండి, ఒక గౌరవం లేకపోవటం, ఒక హుందాతనంగా నడుచుకోపోవటం అనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఆచరణలో మనం చూస్తున్నాము. కాబట్టి ఇది భారతీయ జనతా పార్టీ అనేది వ్యక్తిస్వామ్య పార్టీ మాత్రం కాదు, ఈ సిద్ధాంతాలతో కూడినటువంటి పార్టీ. కాబట్టి ప్రజలు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నచ్చి అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి మద్దతు ఇచ్చారని చెప్పేసి మనం పూర్తిగా అనుకోవచ్చు. దేవేంద్ర ఫడ్నవీస్ గారు నాగ్పూర్ ఎక్కడైతే ఆర్ఎస్ఎస్ పుట్టిందో, ఆర్ఎస్ఎస్ పుట్టిన నాగ్పూర్లో దేవేంద్ర ఫడ్నవీస్ గారు అత్యంత పిన్న వయస్కుల్లో మేయర్ కావటం, మరి వాళ్ళ ఆయన వన్ ఆఫ్ the CM క్యాండిడేట్స్గా ఉండటం, మరి ఆయన గతంలో ఉప ముఖ్యమంత్రిగా చేశారు, ముఖ్యమంత్రిగా కూడా చేశారు. అలాగే ఏకనాథ్ షిండే గారు ఉన్నారు, మరి అలాగే మరొక పార్టీ నుంచి అజిత్ పవార్ గారు కూడా ఉన్నారు. సో ఇటువంటి అంశాలన్నీ ఉన్నప్పటికీ కూడా సమన్వయం అంటే ఒక కూటమిని నడపడానికి కావాల్సినటువంటి అనుభవం కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఉంది అని చెప్పేసి ఇది ఒక మంచి ఉదాహరణగా మనం చూడొచ్చు. అలాగే మీరు అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి కరిష్మా ఉన్న నాయకుడు కాబట్టి ఆయన ఇటీవల కాలంలో సనాతన ధర్మం గురించి కూడా మాట్లాడటం, అది జాతీయ వ్యాప్తిగా కూడా ఆయనకి ఒక గుర్తింపు తీసుకురావటం, ఆయన కేవలం మహారాష్ట్రలోనే కాదు తమిళనాడులో కూడా వెళ్ళి ప్రచారం చేయటం, అక్కడ కూడా తమిళ్లో మాట్లాడటం, అట్లాగే మొన్న మరాఠీలతో కూడా ఆయన ఇంటరాక్ట్ అవ్వటం, అక్కడ ఉన్న తెలుగు వారితో కూడా సంభాషించడం, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి ఇటువంటి ఈ శిల్పం చెక్కినట్టు చెక్కబడతారనేటువంటి చక్కటి ఉదాహరణ. అందుకే సిద్ధాంతపూరితమైన పార్టీలు కాబట్టి అటు నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అలాగే జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇది ఒక బలమైనటువంటి కూటమిగా మనం భావించవచ్చు.
సార్, చివరిగా ఒక ప్రశ్న తరుణ్ గారు, దీనికి సంబంధించి కూడా ఈసారి ప్రధాని రేసులో రాహుల్ గాంధీ గారు గట్టి పోటీ ఇవ్వబోతున్నారు, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వచ్చి వస్తుంది అనేటువంటి వాదనలు అయితే ఇది కాంగ్రెస్ పార్టీలో నాయకులు చెప్తున్నారు. అయితే బీజేపీ పార్టీ నుంచి అయితే ప్రధానంగా కనుక తీసుకుంటే బీజేపీ పార్టీ గతంలో కన్నా ఎక్కడైతే రాష్ట్రాల్లో వెనకడిపోయిందో అక్కడ మళ్ళా పుంజుకొని మళ్ళా రాష్ట్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి కూడా మళ్ళీ బలం పుంజుకుంటుంది. ఇప్పుడు ఈ ఆలోచనటువంటి మహారాష్ట్ర ఫలితాలను దృష్టిలో పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా ఉండబోతుంది అంటారు? సభ్యత్వ నమోదాలు కూడా వరుసగా జరుగుతూ ఉన్నాయి, అసలు ఎలా ఉండబోతుంది అంటారు బీజేపీ రాష్ట్రంలో పరిస్థితి అసలు?
ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో అంటే ఈ మెంబర్షిప్ డ్రైవ్ ఏదైతే ఉందో, ప్రాథమిక మెంబర్షిప్స్ అయితే కానివ్వండి, ఈ పార్టీలో ఉన్నటువంటి మెంబర్షిప్స్ అన్నీ కూడా ఖచ్చితంగా బీజేపీ వారు గట్టిగా చేస్తున్నారు. మరి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఈ అంశాలన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ వారు పరిగణలోకి తీసుకొని బూత్ స్థాయిలో క్రియాశీలక సభ్యత్వాలు ఉండాలి, అలాగే ప్రాథమిక సభ్యత్వాలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రతి ఒక్కరికి టార్గెట్ చేయడం జరిగింది. మరి ఎన్టీఆర్ జిల్లా నుంచి గమనించినట్టయితే కనుక తక్కువలో తక్కువ కనీసం 1,00,000 సభ్యత్వాలు చేయడం ఇప్పటికే దాదాపు పూర్తిగా వచ్చింది. అలాగే రికార్డు స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా మనం గమనించినట్టయితే దాదాపు 15 కోట్ల మంది సభ్యులు రావడం అనేది కనీవిని ఎరగని చరిత్ర అని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో సంస్థాగతంగా బలోపేతం కావటం మీద బీజేపీ వారు శ్రద్ధ పెట్టారు. కేవలం రాజకీయ విమర్శలు చేయటం లేదా మైక్ ముందు వచ్చినప్పుడు మాట్లాడటం లేదా ఏదో ఫన్నీగా కామెంట్స్ చేయటం అనేది కాకుండా ఒక సీరియస్నెస్తో, ఒక హుందాతనంతో పాలిటిక్స్ చేయటం అనేది బీజేపీ సిద్ధాంతాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గమనిస్తూనే వారి ఆమోదం కూడా తెలుపుతున్నారు. మీరు చూస్తుంటే తెలంగాణలో కూడా దాదాపు అక్కడ 50-50గా అంటే రూలింగ్ పార్టీకి కూడా ఎన్ని ఎంపీస్ని అయితే ఇచ్చారో భారతీయ జనతా పార్టీ కూడా అన్నీ వచ్చినాయి. మరి ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్లో కూడా ఇప్పుడు వారు ఉన్నారు. మరి అలాగే కర్ణాటకలో కూడా బలమైనటువంటి నాయకత్వంతో ఉన్నారు. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా వచ్చారు. అలాగే ఒడిశాలో కూడా బీజేపీ ప్రభుత్వమే ఉంది. కాబట్టి ఎప్పుడైతే అంతకుముందు సౌత్లో అంటే మనకి ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో బీజేపీకి ఇక్కడ అనుకూలత లేదు అనేటువంటి వాతావరణం నుంచి ఎక్కడైతే వారు బలహీనంగా ఉన్నారో వారు ఇప్పుడు అక్కడ బలపడుతున్నారు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా చూసినట్టయితే కనుక బలంగా బీజేపీ పుంజుకుంటుంది. మరి హర్యానా కానివ్వండి, ఎక్కడైతే రైతుల ఉద్యమం ఇవన్నీ కూడా జరిగినాయి అక్కడ కూడా బీజేపీ పార్టీ గెలిచింది. కాబట్టి భారతీయ జనతా పార్టీని దేశ ప్రజలు అలాగే యువత వీరందరూ కూడా గట్టిగా విశ్వసిస్తున్నారంటానికి ఇది ఒక